దేశంలో టెలికాం రంగంలో పెను మార్పులు మొదలయ్యాయి. ఇప్పటికే వొడాఫోన్ ఐడియా, జియో, Airtel భారీగా ఇటీవల టారిఫ్ రేట్లను పెంచడంతో అందరి చూపు కేంద్ర ప్రభుత్వ సంస్థ అయిన BSNL వైపు మళ్లింది. చాలా మంది మొబైల్ వినియోగదారులు ప్రస్తుతం BSNL కి మారుతున్నారు. ప్రస్తుత కాలంలో ప్రతి ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరికీ మొబైల్ ఫోన్ కలిగి ఉంటుంది. దీంతో వాటి నెలవారీ ఖరీదైన రీఛార్జీలు సగటు వినియోగదారుడిని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. కేవలం రీఛార్జీలకే ఏడాదికి వేల రూపాయలు వెచ్చిస్తున్నారు. ఈ క్రమంలో BSNL సేవలను బలోపేతం చేయడంతో పాటు 4G, 5G connectivity ఏర్పాటుకు టాటా సంస్థ సహకారం అందిస్తుంది. ఈ క్రమంలో వినియోగదారులకు పూణే నుంచి పెద్ద శుభవార్త వచ్చింది. BSNL ఆఫీస్లోని అధికారులు BSNL సిమ్ కార్డును చూపించారు. BSNL నుండి ఇంకా అధికారిక సమాచారం లేనప్పటికీ ఈ వీడియో BSNL 5G వినియోగదారులకు త్వరలో అందుబాటులోకి రాబోతుందని సూచిస్తుంది. ఇక BSNL అధికారి కిషోర్ గావ్లీ ఈ వీడియోలో పూణే జిల్లాలో 5G కార్డును ప్రారంభిస్తున్నట్లుగా కనిపించారు. BSNL 4G సేవను ప్రారంభించలేదు కాబట్టి నేరుగా 5Gనే ప్రారంభిస్తుందని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఇక Reliance Jio, Airtel, Vodafone Idea కంపెనీలు దీనిపైన ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ఇక ఈ నేపథ్యంలోనే కేంద్ర టెలికాం మంత్రి జ్యోతిరాదిత్య షిండే C- క్యాంప్లో BSNL 5G కాల్లను అనుభవించారు. కాల్ చేస్తున్నప్పుడు జ్యోతిరాదిత్య దగ్గర ఉండే నిలబడి వ్యక్తి BSNL 5G call చేస్తున్నట్లుగా చెప్పాడు.